ఇదిగోండి, ఇది 2 రోజులు అవుతుంది దీని.
వద్దొద్దు, అంత రేటు ఎందుకండి మనకి అమ్మలేం. ఇది మన ఏదో పార్టీ చూసి తెచ్చాడేమో.
పొద్దున్న 10 సాయంత్రం 10 అవుద్దండి.
ఎక్కువ మిగలవు చిన్నోడా.
ఇదిగోండి, ఈ రకమైన ఆవులు అయితే ఉంటాయి మా దగ్గర.
ఈ బేరం వస్తే మనకి కొనుక్కు లాభానికి అమ్మగలుగుతాం, బేరం రాకపోతే తీసన్నాడు.
మీరు ఎప్పుడైనా రావచ్చు, 365 రోజులు. ఇది ఎంట్రన్స్కి అయితే 10 రోజులు ఉందండి. ఇది కూడా పొద్దున్న 10 సాయంత్రం 10 అవుద్ది. దీని పొద్దుగది చూశారు కదా.
అంతేగాని అలా అంత రేటు
ఇదైతే ఇంకా ఒక 20 రోజులు టైం ఉందండి. ఇది ఉదయం 8 సాయంత్రం 8 ఇస్తుందండి. చూశారు కదా. ఇదైతే పొద్దున్న 14 సాయంత్రం 14 ఇస్తుందండి ఆవు. చూశారు కదండి. ఇదిగోండి, ఇదైతే ఒక 7 7 అవుద్దండి. పొద్దున్న 7 సాయంత్రం 7. ఇది ఇంతే రెండే అవుతండి. ఇది కూడా ఒక 8 8 అవుద్దండి. చూడండి, ఎవరికైనా ఆవులు కావాలితే మా దగ్గర డైరెక్ట్ రండి, మధ్యలో ఎవరూ అవసరం లేదు. మాది రాజమండ్రి దగ్గర జగ్గంపేట. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా, డీజిల్ కొట్టించుకుంటే చాలు, ఫ్రీగా నేను దింపుతానండి. రాజేష్ని మాట్లాడుతున్నాను, మధ్యలో ఎవరు అవసరం లేదు, డైరెక్ట్గా రండి నా దగ్గరికి. ఓకే.
మరి.